కాలంలో ఒక రకంగా, ఎండాకాలంలో ఒక రకంగా, శీతాకాలంలో ఒక రకంగా ఈ ఎరువులు అనేది మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి వేడినిచ్చేటువంటివి ఉన్నాయి, చల్లదనాన్ని ఇచ్చేటువంటివి ఉన్నాయి. శీతాకాలం అంటే ఏంటిది? చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు మనకు కావాల్సింది ఏంటిది? మనం స్వెటర్ కప్పుకుంటాం వెచ్చదనం కోసం. అలాగే భూమికి కావాల్సింది ఏంటంటే వెచ్చదనం ఇప్పుడు కొంతవరకు. సో ఇక్కడ మనం భూమిని ప్రిపేర్ చేసుకునేటువంటి ఒక సందర్భం లోపట, అంటే దున్నుకున్న తర్వాత వేసుకునేటువంటి ఒక ఎరువుల విషయం లోపల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఎరువుల్లో కూడా ఘన పదార్థాలు అయినటువంటివి ఉన్నాయి, లిక్విడ్స్ రూపంలో కూడా ఉన్నాయి. అయితే ఈ సందర్భం లోపట మనం వాడుకోవాల్సినటువంటి, మీకు అవకాశం ఉంటే కోడి ఎరువు ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఎరువును వాడుకున్నట్టే భూమి మీద చల్లుకునేటప్పుడు మీకు ఒక వెచ్చదనం అనేది వచ్చి పంటలకు ఉష్ణం తగిలి తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే ఎండాకాలం వాడితే హీట్ ఎక్కువై పాడైపోతాయి. సో అదే మళ్ళీ జూన్లో వాడుకోం. ఆ జూన్లో ఏం వాడుకుంటాము అంటే జ-, జనరల్గా ఈ యొక్క ఆవు వ్యర్థాలు కానీ, పశువుల వ్యర్థాలు ఏవైనా కానీ, ఉమ్, ఆవులు కానీ వేరే ఇతరత్ర ఏదైతే ఉంటుందో వాటిని వాడుకుంటూ ఉంటాం. శీతాకాలం లోపట ఈ యొక్క వెచ్చదనాన్ని ఇచ్చే దీన్ని, తర్వాత ఎండాకాలం లోపట గొర్రె ఎరువు ఏదైతే ఉంటుందో మేకలు, ఇవి కొంత చలవదనాన్ని ఇస్తాయి.